శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే 12 రాశులలోకి మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీకు రేపటి రోజున ఆరోగ్యం విషయంలో చిన్నపాటి ఇబ్బందులు ఎదురైనా కానీ వాటిని మీరు అధిగమించగలుగుతారు. ఇక ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీకు మిశ్రమ ఫలితాలు అనేవి ఏర్పడతాయి. అలాగే మీ యొక్క ఆలోచన విధానం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ మేషరాశి జాతకులకు మీరు తీసుకునే నిర్ణయం ద్వారా మీ పనులలో కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడటం వంటి సూచన కనబడుతోంది. స్నేహితులతో కానీ బంధువులతో కానీ మాట పట్టింపులు ఏమైనా ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి సామాన్యమైనటువంటి స్థితిగతులు అనేవి కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకి పని ప్రదేశంలో మీ సహ ఉద్యోగులతో మీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే ఒకరు మీ యొక్క విలువైన వస్తువులను దొంగిలించే ప్రయత్నం చేస్తారు. మీ స్నేహితులు, దగ్గరి వారు మీకు తమ సహాయ సహకారాలని అయితే అందిస్తారు. ఇక మేషరాశి వ్యాపారులకు మీకు ముఖ్యమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పును అయితే చేసుకోవాలి. అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సూచన కనబడుతోంది. జీవిత భాగస్వామితో ఉండే గొడవలు తొలగిపోతాయి. పనిలో మీరు డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి. రేపటి రోజున సంతానపరంగా కూడా అనుకూలంగా బాగా కనబడుతోంది. మీ సంతానానికి తగిన సహాయ సహకారాలను అందిస్తారు. కొన్ని అనుకోని విధంగా శుభవార్తలను వింటారు. మీరు కాస్త ఒత్తిడితో కూడుకున్నటువంటి విధానంలో ఉండడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగపరంగా కొంత వ్యతిరేకకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. వ్యాపారాలలో కొన్ని మిశ్రమ ఫలితాలను కూడా ఎదుర్కొంటారు. ముఖ్యంగా మీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడడం చాలా మంచిది. ఎవరితో ఏం చెప్తూ ఉన్నా కూడా క్లారిటీగా చెప్పండి. రేపటి రోజున మేషరాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ పరిణామాలు మరిన్ని కలగడానికి రేపు పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయండి. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.